அதெல்லாம் கேட்க மாட்டான் போல. ஏய், அம்மாக்கு கோவம் வந்துச்சு, அம்மாக்கு கோவம்.
హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. Next మేము కుజదేవుని టెంపుల్ నుంచి అయితే ఇక్కడ కీళ్ళ పెరుమాళం అనే టెంపుల్ ఉంటుందండి. అక్కడ స్పెషల్గా కేతు పూజలు అయితే అక్కడ చేయిస్తారు. అయితే ఇప్పుడే మేము కుజదేవుని టెంపుల్ నుంచి అయితే బయలుదేరాము. యాక్చువల్గా ఇక్కడ నిద్ర చేసినా కానీ మనము తర్వాత రోజు కేతు టెంపుల్కి వెళ్ళొచ్చు. లేదు అని అంటే మనకు అక్కడ కుజ దేవాలయంలో ముందే మనకు పూజ అయిపోయి ఉంటే గనక ఆ టైంని మనం ఇలా కూడా అక్కడ కేతు దగ్గర టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని కుజ టెంపుల్కి వెళ్ళి కుజదేవుని టెంపుల్కి వచ్చి అక్కడ నిద్ర చేసుకోవచ్చండి. మన టైమింగ్స్ని బట్టి అయితే మనం ఇక్కడ ఫాలో అవ్వాలి. మేము ఆ టెంపుల్లో పూజ అయిపోయిన తర్వాత వెంటనే కేతు టెంపుల్కి అయితే కీళ్ళ పెరుమాళం అక్కడ నుంచి మనకు ఒక two one and half hour one and half అవర్లో మనకు ఆటోలో తీసుకెళ్తారండి. ఈజీగా వెళ్ళొచ్చు, కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. మనకి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకు కనబడుతుంది కదండి, ఇది కోనేరు. ఇక్కడ వెళ్ళేటప్పుడు మనల్ని బుధ బుధగ్రహం టెంపుల్ దగ్గరికి అయితే ఆటో వాళ్ళు తీసుకెళ్తారండి. వాళ్ళు తీసుకెళ్ళకపోయినా కానీ మనము వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకు చెప్పి చెప్తే కనుక ఈ టెంపుల్లో మనకు దర్శనం అయిపోయాక మళ్ళీ అక్కడికి తీసుకెళ్తారు. ఇక్కడ బుధగ్రహం టెంపుల్ అన్నట్టు. కానీ మేము వచ్చేసరికి త్రీ థర్టీ అయింది మధ్య. అక్కడ కోనేరు దగ్గర ఇక కాళ్ళు చేతులు అయితే కడుక్కున్నాము. రేయాన్ష్ పడుకొని ఉన్నాడు కాబట్టి తనని అలాగే బ్యాలెన్స్ చేద్దామని అనుకున్నాము, ఎందుకంటే అలసిపోయి ఉన్నాడు కూడా. కానీ అప్పటికే ఇక వాటర్ కనబడేసరికి లేచి లేచేడైతే ఇక కొద్దిసేపు అలా నేను వెతుకున్నాను. అక్కడ మనకు ఎలాగో టెంపుల్ క్లోజ్ ఉంది కాబట్టి కొంచెం వాటర్ దగ్గరనే టెంపుల్ అని చాలాసేపు ఉన్నామండి ఇక. ఎందుకంటే ఎక్కడికి పోయినా మళ్ళీ one thirty to three thirty వరకు టెంపుల్స్ అన్నీ అక్కడ క్లోజే ఉంటాయి. రేయాన్ష్ కూడా అప్పటికే లేచాడైతే ఇక కొంచెం నేను తనకి ఇక నిద్ర మబ్బు వెళ్ళిపోవాలని అలా మొహం కడిగిచ్చి కొద్దిసేపు అక్కడనే యాక్టివ్ చేసినాము. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఎందుకంటే వాటర్లో ఫిషెస్ అవి కనబడుతుంటే అతని కాళ్ళని అలా కొరుకుతుంటే అతను అలా ఆ ఎగురుతా ఉన్నాడు. అసలు ఎంత బాగుంది అసలు కోనేరు చల్లగా ఉంది, మంచిగా స్నానం చేసుకోవాలి అన్నట్టుగా అనిపించింది మా సార్ వాళ్ళకైతే, మా తమ్ముడు వాళ్ళకి. మళ్ళీ అక్కడ అయిపోయాక ఇక్కడ చూడండి టెంపుల్, ఇది పైన అన్నట్టు, అంటే టెంపుల్ టెంపులే కానీ గోడల పైన ఎంత మంచి డిజైన్స్ వేసి ఉన్నారు. ప్రతి అంటే శివుని రూపాలే ఇవన్నీ.
చాలా బాగా పెయింటింగ్ వేసి ఉన్నాయండి. అసలు చాలా బాగా అనిపించింది నిజంగా. మామూలుగా గోడలకు సైడ్కి అటు ఇటు వేస్తారు కానీ ఇక్కడ టెంపుల్స్ అన్ని ఆల్మోస్ట్ పైననే పెయింటింగ్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ టెంపుల్ అయితే మూసేసి ఉంది. కానీ కొందరు పూజలు చేయించుకునే వాళ్ళు మాత్రము అయ్యగారి కోసం వెయిట్ చేసుకొని అయితే అక్కడ కూర్చున్నారు. తర్వాత అక్కడ నుంచి మేము మొక్కేసుకొని డైరెక్ట్ ఇక్కడ కీళ్ళ పెరుమాళ దగ్గరికి అయితే వచ్చామండి, కేతు టెంపుల్ దగ్గరికి. ఇక్కడ చూడండి, ఇది కేతు టెంపుల్ అన్నట్టు. మనకు అక్కడ నుంచి దగ్గరే ఉంటది, ఈజీగా రావచ్చు. కాకపోతే పల్లెటూరు చివరి చివర్లో ఉంటది. మళ్ళీ ఇక్కడ ముడుపులు కట్టే వాళ్ళు ముడుపులు కడతారు నాగదేవతకి. ఇక్కడ కేతు గ్రహానికి అయితే పూజలు అయితే జరుగుతాయండి, చాలా బాగా జరుగుతాయి. మంచిగా ఎవరైనా మీకు మొక్కుకోవాలి రావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ రాహు కేతు పూజ టెంపుల్ అయితే పూజలు అయితే చేయించుకోండి. కనీసం మనకు మంచి జరుగుతుందో జరగదో తర్వాత సంగతి, కానీ మనము కొన్ని చెడు కర్మలతోటి అయితే మనం బాధపడుతూ ఉంటాం కాబట్టి అవి మాత్రం తొలగి తొలగిపోతాయి అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ మేము పూజ అయితే చేయించుకున్నాము. మనకు క్లియర్గా వాళ్ళు చెప్తారండి, వాళ్ళకైతే తెలుగు అస్సలకి రాదు, కానీ మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం అని చాలా మంది మనలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు అక్కడికి. వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ దీపాలు సెవెన్ సెవెన్ దీపాలు అండి ఇవి. మనము కేతు పూజ చేసుకునే వాళ్ళకి ఫస్ట్ ఆ గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ దీపాలు కేతు టెంపుల్ బ్యాక్ సైడ్ ముట్టించుకోవాలన్నట్టు. మేము ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ కింద చేయించుకున్నాము. జస్ట్ ఇప్పుడు మా తమ్ముడి కోసం అని చేయించ చేయించాలన్నట్టుగా మేము వచ్చాము. మళ్ళీ ఇక్కడ క్లియర్గా మనకు వాళ్ళు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూర్చోబెట్టి అయ్యగారు మంచిగా పూజ చేస్తారండి. యాక్చువల్గా పూజ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ వాళ్ళు వద్దంటారేమో అన్నట్టుగా అనిపించింది. తర్వాత మేము అయిపోయిన తర్వాత ఇక్కడ వేరే వాళ్ళు చేయించుకుంటున్నారండి. మంచిగా అతను అయ్యగారు చేస్తుంటే తను మంచిగా వీడియో తీస్తుంటే అయ్యో ఏమన్నారా అన్నట్టుగా అప్పుడు అనుకున్నాను. అందుకే వాళ్ళ వీడియో కొంచెం అలా క్లిప్ పెట్టానండి. అక్కడ పూజ అంతా అయిపోయాక మనకు క్లియర్గా చెప్తారు వాళ్ళు, తీర్థము మళ్ళీ బొట్టు, మరి నాన్ వెజ్ తినాలన్నా తినొద్దా, ఎన్ని రోజులు అనేది క్లియర్గా చెప్తారండి. అక్కడ మరి పూజ అయిపోయిన తర్వాత మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. చూడండి అసలు ఇది మొత్తం పల్లెటూరు అండి, పల్లెటూరు కొనకి ఉంటది. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళు దీని దగ్గరనే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు సముద్రం ఉంటుందండి.
యాక్చువల్గా మా
పూజ అయిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళాము. కానీ వర్క్ నడుస్తుందని మొత్తం సముద్రానికి ఎంట్రన్స్ లేకుండా మొత్తం క్లోజ్ చేశారండి. మేము ఫస్ట్ టైం చేయించుకోనికి ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే మేము మంచిగా సముద్రంలో కొద్దిసేపు ఎంజాయ్ చేసుకొని స్నానాలు చేసుకొని అలా వెళ్ళిపోయాము. తర్వాత రిటర్న్ అయితే మేము ఆ కుజ టెంపుల్లో రూమ్ తీసుకోవాలి, నిద్రపోవాలి, నిద్ర అయితే చేసుకోవాలి అని అన్నాను కదా. అక్కడ నుంచి పూజ అయిపోయాక కుజ టెంపుల్ దగ్గరికి వచ్చి రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడనే స్టే చేశామండి. ఆ రోజు రాత్రి ఇక్కడనే నిద్రపోవాలని ఆ రేయాన్ష్కి ఆకలి అవుతుంది, మాకు కూడా ఆకలి అవుతుందని అలా మేమైతే బయటకు వచ్చి చెన్నైలో అంతే కదండి, మధ్యాహ్నం టైమే మనకు రైస్ ఉంటుంది, మార్నింగ్ నైట్ ఇలాంటి టిఫిన్లు కాబట్టి అలా టిఫిన్ అయితే తినేసుకొని కొద్దిసేపు అలా బయట అయితే తిరిగాము. ఎందుకంటే మార్నింగే మేము వెళ్ళిపోవాలి, ఇక్కడ నిద్ర చేయాలన్నట్టు ఇక్కడ ఆగాము. తినడం అంతా అయిపోయాక రేయాన్స్ కూడా ఫ్రూట్స్ అయిపోయినాయి. అందుకే ఇక ఫ్రూట్స్ తీసుకొని ముందే రెడీ పెట్టుకుంటే మార్నింగ్ మనము వెళ్ళాలి కాబట్టి ఆ మళ్ళీ డిస్టర్బెన్స్ ఉండదు. మార్నింగ్ వెంటనే రెడీ అయ్యి ఇక్కడ నుంచి మనం చెన్నైకి వెళ్ళాలి. చెన్నైకి వెళ్ళాలి అని అంటే ఎయిట్ అవర్స్ జర్నీ అండి. కుంభకోణము దాటి మనము తిరునాగేశ్వర వైదీశ్వర్ కోవిల్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి చెన్నై మనకు ఎయిట్ అవర్స్ జర్నీ. అక్కడ ఫ్రూట్స్ అయితే తీసేసుకొని ఇక్కడ కొద్దిసేపు టీ అలా తాగేసుకొని అయితే మేము రూమ్కి అయితే రిటర్న్ అయ్యామండి. ఈ వీడియోలోనే మొత్తము రిటర్న్ జర్నీ కూడా చూపిస్తున్నాను. అలా కొద్దిసేపు అలా గాలికైతే తిరిగేసి మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా అని రిటర్న్ అయ్యి రూమ్లో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచేసి మేము మార్నింగ్ టిఫిన్ చేసేసుకొని అయితే చెన్నైకి బయలుదేరామండి. మనకి అక్కడ ఇందాక టీ తాగాము అని చెప్పాను కదండి, అక్కడ మనకు చెన్నై బస్సెస్ ఉంటాయి. అక్కడ నిలబడే నిలబడ్డ వెంటనే కొద్దిసేపటికి చెన్నై బస్ వచ్చింది. అలా మేమైతే చెన్నైకి అయితే వెళ్ళాము. టైం ఉంది కదా అని ఆ కొద్దిగా బీచ్ అయితే చూసుకుందాం అన్నట్టుగా బీచ్కి అయితే వెళ్ వెళ్ళామండి. అప్పటికి మాకు మేము యాక్చువల్గా బస్కి వెళ్ళాల్సింది, అక్కడ బస్సు క్యాన్సిల్ అయ్యేసరికి మళ్ళీ నైన్ ఓ క్లాక్కి బస్ అనేసరికి మేము ఆ టైము ఉంది కదా అని అలా బీచ్కి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి చాలా చాలా చీకటి అయిపోయింది. కాకపోతే ఇక అంత దూరం వచ్చి కూడా మనము చూడకపోతే ఎలా అన్నట్టుగా అలా వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఫేస్ అయితే అసలు ఎంత ఘోరంగా అయింది అని అంటే అసలు చాలా అలసిపోయి అలసిపోయి ఉన్నాము. కాకపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో కదా అన్నట్టుగా అలా Chennai Beach, మెరీనా బీచ్కి అయితే అలా వెళ్ళామండి. వెళ్ళేసరికి నిజంగానే చీకటి అయిపోయింది. అసలు ఎంత బాగుంది సిటీ అయితే, చాలా చాలా బాగుంది. చాలా అంటే సడన్ గా ప్లాన్ వేసేసరికి అసలు ఏమీ తోచక వెంట వెంటనే రావడము, మొక్కు అది పూజలు చేయించుకోవడం అలాంటివి జరిగిపోయాయి. మొత్తానికైతే ఇక జర్నీ కూడా కంప్లీట్ గా వచ్చేసింది, ఎండ్ వరకు కూడా వచ్చింది. ఇక్కడ బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు చూసి చూడనట్టే అనిపించింది. ఎందుకు ఎందుకంటే ఇవన్నీ అంద ఇవన్నీ మనము డైలీ అయితే మనకు క్లియర్ గా కనబడతాయి. చీకటి కాబట్టి అసలు బస్సు ఉంటే కనుక మేము అసలు బస్సు క్యాన్సిల్ క్యాన్సిల్ అయ్యేసరికి ఇక్కడికి వచ్చినాము. ఒకవేళ బస్సు ఉంటే కనుక మేము వెంటనే వెళ్ళిపోయే వాళ్ళం మేము. ఇక ఇక్కడ వరకు అయితే వచ్చినాం కదా, కొంచెమన్నా ఆ చెన్నై ఆ సముద్రము నీళ్ళైతే మంచిగా కొంచెం కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటే ఎంతైనా సెంటిమెంట్ అయితే ఉంటుంది కదండి. సముద్రంలో స్నానాలున్నా కాళ్ళు చేతులు కడుక్కోవడం అన్నా అది మనకు మా మేమైతే అలాగే అనుకుంటాము సెంటిమెంట్గా. ఇక్కడైతే చాలా బాగుంది అసలు చూడనీకి. అలా ఆ చీకట్లో ఆ అలల సౌండే చాలా బాగా ఎక్కువ అనిపించింది. రేయాన్ష్ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. మా ఫేస్ మాకే చూడకుండా మాత్రం ఉన్నాయి, అయినా పర్లేదులే. చూడండి అసలు ఎంత మంచి అలలు అలా వస్తుంటే రేయాన్ష్ అయితే అసలు అదేంటో అన్నట్టుగా అలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పాపం డేలో చూపిస్తే ఇంకా ఎంజాయ్ చేసేటేమో అనిపించింది.
ఏ అటు పోకు.
మొత్తానికైతే అక్కడనైతే అలా కొద్దిసేపు ఉండేసి అదేంటో అని అనుకొని తను కొద్దిసేపు అలా చూసేసుకున్నాడు. అసలు మాకే కనబడి కనబడినట్టుగా ఉంది.
దా, దా, దా.
రేయాన్ష్ అయితే ఫస్ట్ టైం చూస్తుండు కాబట్టి అదేంటా అని అనుకుంటున్నాడో మరేమో తెలియదు.
అటు ఉచ్చుకోక నాడు జారుతావు.
అలా కొద్దిసేపు అక్కడనైతే ఉన్నామండి. అసలు మెరీనా బీచ్ పక్కనే మనకు జయలలిత జయలలిత గారి శ్మశ అది ఏంటి
పా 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 తీయదా.
సమాధి కూడా అక్కడ ఉంటదండి. ఇక అవన్నీ అయితే చూడనీకి కూడా మాకు టైం లేకుండే, చీకటి కూడా ఉండే, అప్పటికే టైం అయిపోయింది. మేము వెంటనే వెళ్ళిపోయామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.